హాయ్ ఫ్రెండ్స్, ఇది nellore లో nawabpet దగ్గర ఉన్న shivalayam temple. ఈ టెంపుల్కి చిన్నప్పటి నుంచి నేను ఎన్నో ఒక వందల సార్లు వందల సార్లు వచ్చి ఉంటాను. ఇక్కడ nellore ఏరియాలో పుట్టి అక్కడ ఇక్కడే నాకు జాతకం రాసింది కూడా ఈ గుళ్ళోనే అని మా మా ఇంట్లో వాళ్ళు చెప్తుంటారు. ఇక్కడ గణేష్ గణేష్ స్వామి అని ఒకప్పుడు ఆయన ఇప్పుడు సంవత్సరం అయిపోయారు, అంటే ఎక్స్పైర్ అయిపోయారు. సో కానీ ఆయన బతుకున్నప్పుడు బాగుండింది. కాకపోతే ఆయన భయంకరమైన దీక్ష తీసుకున్నాడు. ఇక్కడ చూసారా, మీరు గమనిస్తే <clears throat> స్వామివారికి ఆ అమ్మవారికి రెండు ఉంటాయి ధ్వజస్తంభాలు. స్వామివారిది వచ్చేసి గుడి పుట్టినప్పుడే ప్రతిష్ఠ జరిగినప్పుడే ఉండింది. ఈ ఇంకొక అమ్మవారికి వచ్చేసి రీసెంట్గా ప్రతిష్ఠ చేశారు. చూడండి, ఆ డిఫరెన్స్ మనకు అక్కడ తెలుస్తుంది. అది కొత్తది, ఇది పాతదిలాగా. temple అయితే ఇంతకుముందు ఇలా ఉండేది కాదు. తర్వాత నీట్గా నేల, ఆ గ్రౌండ్ అయితే ఏమి, ఫ్లోర్ మొత్తం నీట్గా కన్స్ట్రక్ట్ చేసి హైట్ లేపారు. temple ఉన్న ఏరియాకి ఇది హైట్ లేపేసరికి temple డౌన్లో ఉండిపోయింది. ఇంకా దాన్ని ఆ టెంపుల్ని పైకి లేపాలంటే ఎలాగా? గుడి బ్యాక్ సైడ్ ఉన్న చండీశ్వర స్వామి, ఆ టెంపుల్ని పైకి లేపాలంటే కష్టం కదా. ఇక్కడ ఈ ఈ శివనాగేంద్ర స్వామి విగ్రహాలు అయితే ఏమి, ఇవన్నీ ఇదంతా పైకి లేపగలిగారు. కానీ గర్భగుడిని ఎలా లేపడం, అందుకే అలాగే ఉండిపోయింది. అందుకే గుడి temple వచ్చేసి డౌన్లో ఉంటుంది. ఇకపోతే చూడండి, లోపలికైతే కెమెరాలు యూజ్ చేయకూడదని చెప్పేసి నేను లోపల తీసి తీయలేదు. ఏ గర్భగుడిలో కూడా కెమెరాలు యూజ్ చేయడం మంచిది కాదు, ఓకేనా. సపరేట్గా మనకి ఇక్కడ మనకి ఒక ఒక ప్లేస్ ఉంది చూసారా. ఈ ప్లేస్లో అయ్యప్ప స్వాములు అందరూ కలిసి ఆ టైంలో, అయ్యప్ప స్వామి సీజన్ అంటే ఒకటి ఉంటుంది కదా, ఆ టైంలో మంచి భజనలు చేస్తుంటారు అనమాట. Okay okay friends, thank you, thanks for watching. Subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ temple ఎంతమందికి తెలుసు. Thank you, జై హింద్.